ఈరోజు నలభై కిలోల పచ్చిమిర్చి మా దగ్గరున్న మార్కెట్కు తీసుకొచ్చిన. అందులోకెళ్ళి ఇరవై కిలోలు బేరగాన్లు ముప్పై రూపాయల కిలో చొప్పున తీసుకున్నారు. ఇంక ఇరవై కిలోలు నేను మార్కెట్లో కూర్చొని మార్కెట్ రేట్ అయిన అరవై రూపాయల కిలో చొప్పున అమ్మిన. ఆరు కాలం కష్టపడి అమ్మితే ఇరవై కిలోలకు ఆరు వందల రూపాయలు వచ్చినాయి. అదే ఇరవై కిలోలు నేను కూర్చొని ఒక గంట సేపు అమ్మితే పన్నెండు వందల రూపాయలు వచ్చినాయి. రైతు ఎండనక వాననక ఆరు నెలలు కష్టపడితే పంట పండేదాకా నమ్మకం ఉండదు. మేము పండించిన పంట ముప్పై రూపాయలకు కొని మీ దగ్గరికి వచ్చే వరకు అరవై రూపాయలు అవుతున్నాయి. కాబట్టి రైతు తన పండించిన పంట తన పంట తనే అమ్ముకునే రోజులు రావాలి. మేమైతే మేము పండించిన మిర్చి, జొన్నలు, పల్లీలు అమ్ముతాము. అందరు సుత అట్లనే అమ్ముకోవాలి ఏ రైతు.